హరే కృష్ణ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వేంకటేశ్వరస్వామి నామం విశేషాలు. తిరుమల వేంకటేశ్వరస్వామిని చూడగానే మనకు మొదటగా కనపడేది ముఖం మీద పెద్దగా ఉన్న నామమే. తిరుమలకు వెళ్ళిన చాలామంది భక్తులు భక్తితో ఈ నామం ధరిస్తారు. అంతటి విశిష్టత కలిగిన నామం విశేషాలు. వేంకటేశ్వరస్వామి ముఖం మీద పెద్ద నామం ఉంటుంది. ఈ నామంలో రెండు రంగులు ఉంటాయి. మొదట తెలుపు రంగులో వై ఆకారంలో నుదుటి నుండి ముక్కు మీద వరకు పెద్దగా పెట్టే తెల్లటి నామాన్ని తిరునామం అంటారు. తిరు అంటే పవిత్రమైన నామం, అంటే చూర్ణం అని తమిళంలో అర్థం. ఈ తిరునామం కర్ణాటకలోని మేల్కోట అనే క్షేత్రం దగ్గర దొరికే ఒక రకమైన అబ్రకం నుండి తీస్తారు. మధ్యలో చిన్నగా ఉన్న ఎర్రటి నామాన్ని శ్రీచూర్ణం అంటారు. ఈ శ్రీచూర్ణం పసుపు సున్నం కలిపి పెడతారు. తిరుమలలో ప్రతి శుక్రవారం అభిషేక సేవ అనంతరం స్వామికి ఈ నామం పెడతారు. మరలా శుక్రవారం వరకు ఆ నామం అలానే ఉంటుంది. శుక్రవారం అభిషేక సేవకు ముందు దీన్ని తొలగిస్తారు. హరి ఓం.